F one visa cut. అమెరికాలో ఇక చదువు కష్టమేనా? ట్రంప్ చర్యతో భారతీయ విద్యార్థులు ఏ దేశాల వైపు చూస్తున్నారు? భారతీయ విద్యార్థులకు అమెరికాలో ఇక చదువు కష్టమేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రాబోయే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే విద్యార్థులకు వీసా సమస్యలు మొదలయ్యాయి. వీసా అపాయింట్మెంట్లు దొరకడం కష్టంగా మారింది. వీసా తిరస్కరణ రేటు కూడా పెరగడంతో ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో మొదలయ్యే సెమిస్టర్లకు వెళ్లాలనుకునే విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. దీంతో చాలా మంది భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఈ నేపథ్యంలో వీసా తిరస్కరణలు కారణాలేంటి, ట్రంప్ చర్యతో భారతీయ విద్యార్థులు ఏ దేశాల వైపు చూస్తున్నారు అనే విషయాలను ఒకసారి పరిశీలిస్తే, అమెరికాలో ఇకపై చదువు కష్టమేనా? భారతీయ విద్యార్థులు అమెరికా డ్రీమ్ ఇక ఎండమావేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇకపై ఈ అమెరికా కల అంత సులభం కాదనే సంకేతాలు వస్తున్నాయి. గత కొద్ది నెలలుగా అమెరికా F one visa తిరస్కరణలు గణనీయంగా పెరిగాయి. విద్యా సంవత్సరం ప్రారంభం కావడానికి దాదాపు రెండు వారాలు మాత్రమే సమయం ఉన్నా ఇప్పటికీ చాలా మందికి వీసాలు మంజూరు కాలేదు. ఈ క్రమంలో F one visa అంటే ఏమిటి? వీసా తిరస్కరణలకు కారణాలేంటి? ఇటీవల కాలంలో వీసా మంజూరులో ఎందుకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి? ట్రంప్ చర్యతో భారతీయ విద్యార్థులు ఏ దేశాల వైపు చూస్తున్నారు అనే విషయాలను ఒకసారి పరిశీలిస్తే, F one వీసాలు తిరస్కరణకు గురి కావడంతో ఈ పరిస్థితి తలెత్తింది.